అనంతపురం నగరంలో మేయర్ మహమ్మద్ వసీం, డిప్యూటీ మేయర్ వాసంతి మరియు స్థానిక పార్టీ నేతలతో కలిసి జిల్లా కలెక్టర్ ఆనంద్ను కలిశారు. నగర కమిషనర్ అవినీతిని ప్రోత్సహిస్తున్నారని, ప్రజల ఆస్తులు రక్షణ లేకుండా పోతున్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. మేయర్ మాట్లాడుతూ నగరంలో అక్రమ నిర్మాణాలు, హోర్డింగ్లు, లాలీపాప్ బోర్డులు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన కమిషనర్ పట్టించుకోవడం లేదని, పారిశుద్ధ్యం, law and order, town planning వంటి అంశాల్లో పూర్తి నిర్లక్ష్యం కొనసాగుతుందని అన్నారు. అంతేకాక కొందరు స్థానికులు నకిలీ డాక్యుమెంట్ల ద్వారా మృతుల ఆస్తులను కాజేయడానికి ప్రయత్నించిన సందర్భాలను గమనిస్తూ కమిషనర్ చర్యలు తీసుకోవడం లేదని మేయర్ ఆందోళన వ్యక్తం చేశారు. చివరిగా మేయర్ మాట్లాడుతూ ప్రజల ఆస్తులను రక్షించడం, లా అండ్ ఆర్డర్ కాపాడడం మరియు ప్రభుత్వ నిబంధనలు పాటించడం కమిషనర్ బాధ్యతగా ఉండాలి అని స్పష్టం చేశారు.